ప్రపంచ క్రీడా వేదికపై మరో తెలుగు తేజం తలుక్కున మెరిసింది. న్యూజిలాండ్లో గత 2 రోజుల పాటు జరిగిన ప్రపంచ ఓషియానిక్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్కు మంగళగిరికి చెందిన మాత్రపు జెస్సీరాజ్ భారత్కు ప్రాతినిధ్యం వహించి అద్భుతమైన క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించింది. 3 ఏళ్ల పాటు తాను ఎంతో శ్రమించి శిక్షణ పొందిన ఇన్లైన్ స్కేటింగ్లో ప్రపంచ స్థాయి అత్యున్నత ప్రదర్శన ఇచ్చి ప్రత్యర్థులు, క్రీడాభిమానుల ప్రశంసలు అందుకుంది. 13 ఏళ్ల వయసులోనే దేశంలోనే నెంబర్ 1 స్కేటర్గా గుర్తింపు తెచ్చుకున్న జెస్సీని roller skating federation of India ఈ ప్రపంచ స్థాయి పోటీలకు పంపింది. జూన్ 13వ తేదీన న్యూజిలాండ్లోని TSB స్టేడియంలో ఈ పోటీలు ప్రారంభమయ్యాయి. Pacific artistic open invitational competition పేరుతో ఈ పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో భారత్తో పాటు Australia, Brazil, China, Ireland, Japan, New Zealand దేశాల క్రీడాకారులు పాల్గొన్నారు. 2 రౌండ్లలో జరిగిన ఈ పోటీల్లో భారత క్రీడాకారిణి జెస్సీ అత్యధికంగా 31.98 పాయింట్లు సాధించి ప్రపంచ స్థాయిలో మొదటి స్థానం సాధించి బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. ప్రపంచ క్రీడా వేదికపై భారత జాతీయ పతాకాన్ని ఉన్నత స్థానంలో నిలిపిన జెస్సీని ఆంధ్రప్రదేశ్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ కార్యదర్శి థామస్ చౌదరి, కోచ్ సింహాద్రి అభినందించారు. విజయవాడలోని NSM స్కూల్లో 9వ తరగతి చదువుతున్న జెస్సీ 2021 నుంచి స్కేటింగ్ శిక్షణ తీసుకుంటోంది. ఇప్పటి వరకు ఆమె ప్రాతినిధ్యం వహించిన జాతీయ పోటీల్లో 1 గోల్డ్, 1 సిల్వర్, 3 బ్రాంజ్, రాష్ట్ర పోటీల్లో 2 గోల్డ్, 4 సిల్వర్, 2 బ్రాంజ్, జిల్లా స్థాయి పోటీల్లో 4 గోల్డ్, 8 సిల్వర్ మెడల్స్ సాధించింది. వీటితో పాటు స్కూల్ లెవెల్ అథ్లెటిక్స్ పోటీల్లో 13, డ్యాన్స్ పోటీల్లో 1, క్విజ్ పోటీల్లో 2, పెయింటింగ్ పోటీల్లో 1 మెడల్ను సాధించి పిన్న వయసులోనే బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు తెచ్చుకుంది.